ఆయన మాటలో మనం తెలుసుకుందాం. మొదటిగా సార్, ప్రైజ్ లార్డ్ సార్, మీ పేరు ఏమిటి, మీరు చెప్పండి సార్, మీ సాక్ష్యం ఏమిటో.
Praise Lord brother. నా పేరు కొట్టే వెంకట శివరామయ్య, మాది రాయచోటి మాసాపేట. మేము హిందూ కుటుంబానికి చెందినండి.
ఓకే.
నేను మాత్రమే రక్షణ పొందినాను మా కుటుంబంలో, ఇంకెవరు కూడా బాప్తిజం తీసుకోలేదు. మొదటిగా రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున బాప్తిజం తీసుకున్నాను. అది వరకు రెండు ఫిబ్రవరి ఏడో తారీఖున మేము ప్రొద్దుటూరులో మన బ్రదర్ అనిల్ కుమార్ గారి యొక్క ఫంక్షన్కి వెళ్ళి ఆయన కలిసినాము. కలిసిన తర్వాత ఆయన బ్లెస్సింగ్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మా ఫ్రెండ్స్ నల్లమాడలో సుధాకర్ అనేసి ఒక పాస్టరు, యేసురాజు పాస్టరు సింగరాజుపల్లె, మళ్ళా చిన్నమండ్యం పాస్టర్, అందరం ముగ్గురు కలిసి నాకు ఎనిమిదో తారీఖు బాప్తిజం ఇచ్చారు. అది వరకే యేసు యేసుక్రీస్తుని అంతకు ముందే నేను తెలుసుకోవడం జరిగింది. బాప్తిజం తీసుకోకముందు నాకు రెండేళ్లుగా కొద్దిగా అనారోగ్య సమస్యతో బాధపడి నేను చేతులు ఎత్తలేక కొద్దిగా ఇబ్బంది పడుతుంటే మా ఇంటి దగ్గరికి మా ఇంటి పక్కన ఇక్కడ పాస్టర్ గారు వచ్చేసి స్వస్థ
అంటే చేతులు ఎత్తలేక అంటే ఏమన్నా అనారోగ్యమేనా? అంటే హాస్పిటల్కి వెళ్ళారా?
అనారోగ్య సమస్య హాస్పిటల్కి వెళ్ళాను. టూ ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటాను.
హాస్పిటల్కి తిరిగారు.
అయితే తగ్గేది కాదు, విపరీతమైన నొప్పి వచ్చేది. ఇట్లా ఉంటే ఈవెన్ డ్రైవింగ్ కూడా చేసేవాడిని కాదు, బట్టలు వేసుకోవాలన్నా కానీ ఇబ్బందికరంగా ఉండేది.
ఆహా.
ఓ తర్వాత ఈయన వచ్చి మా పక్కింట్లో స్వస్థతలు చేకూరుస్తా అన్నాడు పాస్టర్ గారు మరిదాస్ అనేసి.
ఓకే.
ఆయన గుంటూరు నుంచి వచ్చాడు. ఇక్కడ చిన్నమండ్యంలో ప్రాక్టీస్ పెట్టారనమాట. మినిస్ట్రీ స్టార్ట్ చేసి అక్కడ చేస్తుంటే స్వస్థతలు విడుదలలు జరుగుతున్నాయి. అయితే మా పక్కింట్లో జరిగింది, మా పని మనిషి గంగా అనేసి ఆమెకి ఈవిల్ స్పిరిట్స్ ఉంటే కానీ ఆయన ప్రార్థన చేస్తానే పోవడము. తర్వాత చాలామందికి కూడా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా అవన్నీ పోవడంతో మా భార్య మరి మా చిన్నపిల్లోడు కలిసి కొడుకు కలిసి ఇద్దరు నాకు కూడా ఈ స్వస్థత చేస్తే బాగుండనే ఉద్దేశంతో నా మా ఇంటికి ఆయన్ని పిలుచుకొస్తే నేను బ్రదర్ ఇవన్నీ నేను నమ్మను, మీరు చేసేదంతా ఇదంతా బూటకాలు వ్యాపారాలు చేసుకుంటున్నారు, నేను డాక్టర్ల దగ్గర ఇంత సైన్స్ డెవలప్ అయిన తర్వాత మీరు ఇటువంటివన్నీ ప్రాక్టీస్ చేయకూడదు అనేసి మీరు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయినాడు ఆయన. నెక్స్ట్ డే మళ్ళీ మా బావమరిది వాళ్ళ ఇంటి పక్కన వచ్చింటే మా వాళ్ళు నాకు ఆయన వచ్చినాడని చెప్పకుండా మా బావమరిది పిలుస్తున్నాడు అనేసి చెప్తానే నేను పోయినాను. పోతే ఆయన చేతులు పట్టుకొని ప్రేయర్ చేసి, మీరు యేసునామంలో మీకు స్వస్థత కలుగుతుంది, యేసు ప్రభువుని నమ్మండి, మీరు యేసునామంలో చేతులు పైకెత్తండి అనేసి అన్నారు. యేసునామంలో అనే అంటేనే యేసు ప్రభు నామాన్ని ఉచ్చరించడంతో చేతులు పైకెత్తేసి అది నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది.
ఉమ్.
రెండేళ్ల నుంచి ఇటువంటి ఏది జరగలేదే, డాక్టర్ దగ్గర పోతున్నాను, అన్నీ చేస్తున్నా కానీ ఏమీ ఫలితం లేకుండా ఉంది. నేను జస్ట్ యేసునామంలో నీకు స్వస్థత కలుగునుగాక అంటేనే నాకు రిలీఫ్ వచ్చేసింది. ఇదేందో పెద్ద మిరికల్గా ఉంది అనేసి నాకు అంతవరకు నేను ఈవెన్ టీవీలో కూడా చూడలేదు, ఇప్పుడు స్వస్థతలు కానీ విడుదలలు కానీ అవన్నీ ఏం చూడలేదు. నేను ఎంతసేపు ఉన్నా హిందూ బ్యాక్గ్రౌండ్, నేను ఎక్కువ పూజలు చేసేవాడిని, చాలా విగ్రహాలు ఇవన్నీ చేసేవాడిని.
ఉమ్.
మన తిరుమలకి నాకు పెళ్ళికి అనేసి ఒక ఉంగరం చేయిస్తే అది ఉండిలో వేసేసి అంత భక్తి ఉండేదన్నమాట.
ఉమ్.
తర్వాత జమ్మలమడుగులో ఎంఆర్ఓ ఉన్నప్పుడు కూడా నేను సాయిబాబా దేవుడికి కిరీటం, వెండి కిరీటము ఒక కేజీ వెండి ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ విధంగా నాకు బాగానే ఉందిలే అనుకుండి ఆ దేవుళ్ళను పూజిస్తున్నాను. ఇటువంటి ఏదో జబ్బు వస్తేనో డబ్బు పోతేనో ఈ నిజ దేవుని తెలుసుకోలేరు అనేసి ఉన్నది కదా, ఆ విధంగా నాకు జబ్బు రావడము, అది దేవుడు నిజంగా హీల్ చేయడం అనేది నాకు ఒక మిరికల్ అనిపించి నేను ఆ పాస్టర్ గారిని అడిగినాను అనమాట. పాస్టర్ గారు, మీరు ఇది నాకు పెద్ద విచిత్రంగా ఉంది, మీరు ఎలాగ చేయగలిగినారంటే, ఆయన మామూలుగా ఫాస్ట్ ఫాస్టింగ్ చేస్తాడనమాట. నలభై రోజుల ఉపవాసం ఉంటాడు, అప్పుడు ఆయనకి ఎక్కువ శక్తి వస్తుంది అనమాట. అని అంటే నేను కూడా చేస్తే వస్తుందా, మాకు ఇట్లా మిరకల్స్ చేయొచ్చా నేను అనేసి కుతూహలంతో అడిగినాను. అడిగితే ఎవరికైనా దేవుడే, మీరు చేయండి వస్తుంది అన్నాడా. నేను ఆ రోజు నుంచి కూడా ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టి యేసు ప్రభువుని ధ్యానించడం జరిగిందనమాట. యేసు ప్రభువు ఆయన అంటే వాక్య రూపంలో ఉన్నాడనేసి తెలుసుకున్న తర్వాత బైబిల్ని నేను ఎక్కువ చదవడం జరిగింది. ఐదు గంటలకు వెళ్ళేసి బైబిల్ అనేది అంటే దేవుడికి మొదటి స్థానం ఇచ్చేసి బైబిల్ చదవడము, తర్వాత ప్రార్థన చేయడము, లేస్తూనే మోకాళ్ళ మీద ప్రార్థన చేసి బైబిల్ చదవడంతో నాకు తెలు అనుకోకుండానే మనకు కొన్ని పవర్స్ వచ్చినాయన్నమాట. నేను గమనించాలి అది. మా కొన్ని రోజులకి నేను ఇదే ప్రాక్టీస్ చేస్తా చేస్తా ఉంటే నేను నేను మైలవరం ఎంఆర్ఓగా తహసీల్దార్గా ఉన్నప్పుడు ఒక అతను అక్కడ బీజేపీ వ్యక్తి శ్రీనివాసులు అనేసి ఆయన మండలానికి హెడ్, అతను బీజేపీ లీడరు. ఆయన ఒకసారి నన్ను కలవడానికి వచ్చినాడు. కలవడానికి వచ్చి ఆయనకు ఒక కల వచ్చిందనేసి దాన్ని నాకు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చినాడు అనమాట. వచ్చి ఇది నా బోర్డు చూసి నా నా పేరు శివరామయ్యని చూసిన తర్వాత ఈయన హిందూ కదా, నాకు వచ్చిన కళ ఇది క్రిస్టియన్కి సంబంధించిన కళ కదా, అయినా కానీ పోదామనేసి ధైర్యం చేసి లోపలికి వచ్చినాడు. వచ్చి చెప్పినాడు, సార్ నేను మీరు మీతో ఒక విషయం నేను షేర్ చేసుకోవాలి, నాకు ఒక కళ వచ్చింది, కళ మూడు సార్లు వచ్చింది, దాని గురించి మీతో షేర్ చేయాలంటే చెప్పయ్యా అంటే, మీరు ఏమనుకోవద్దని నేనేదో నేను ఆశించి వీడికి వచ్చి మీతో చెప్తానాడు, ఎంఆర్ఓ కదా ఏదో సంథింగ్ పని చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చినా అనుకోవద్దని నేను చెప్పేది నిజం అన్నాడు. సరే చెప్పమంటే ఆయన చెప్తూ వచ్చినమాట, సార్ బేస్తవారం రోజు నాకు ఐదు గంటలకి తెల్లవారుజామున ఒక కల వచ్చింది. ఆ కలలో యేసు ప్రభు, బైబిలు మీరు కనిపించారు. ఏదో ఇది మామూలు కలనే కదా అనేసి అదృశ్యంగా వచ్చింటుందనే ఉద్దేశంతో నేను మళ్ళీ నీళ్లు తాగేసి నిద్రపోయినాను. మళ్ళీ నెక్స్ట్ బేస్త బేస్తవారానికి అదే కల రావడం చూశాను. మళ్ళీ కూడా ఏదో సంథింగ్ అట్లనే వస్తుందిలే అనేసి నీళ్లు తాగి పండుకున్నాను. అయితే మళ్ళీ మూడోసారి నాకు కలలో అదే సీన్ కనిపించింది. దాంతో నాకు ఒక భయం అనేది ఏర్పడింది, ఇదేంది ఇట్లా వస్తుందే కళ, ఒకటే కళ వస్తుంది అనేసి చెప్పినాడు అనమాట. చెప్తూనే అవును బ్రదర్ నువ్వు చూసింది కరెక్టే, నేను హిందూనే, నా పేరేమో హిందూ పేరే ఉంది, కానీ ఈ మధ్యకాలంలో నేను రోజు ఐదు గంటలకు లేచి యేసు ప్రభుని ధ్యానిస్తాను, బైబిల్ చదువుతాను, అందువల్ల మీకు అది కనిపించింటుంది అనేసి కంటే ఆయన ఆశ్చర్యపోయినాడు. అంతకుముందు నా ఫేస్ చూడలే ఆయన, ఎంఆర్ఓ తహసీల్దార్ అనేసి విన్నాడు కానీ నా ఫేస్ చూడలేదు అనమాట. కలలో కలలో చూసిన ఫేసు ఇప్పుడు నేను చూసే ఫేసు ఒకటే ఉంది అనేసి నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది సార్, ఇది ఎట్లా సాధ్యం అనేసి కొంచెం ఇదిగా ఆశ్చర్యంగా ఉందనేసి ఆయన సాక్ష్యం చెప్పాడు అనమాట. సో అంటే అప్పటికి మనకు దేవుడు మనలో కార్యం చేస్తున్నాడు అనేది నాకు ఎక్కువ బలపడింది. అటువంటి కార్యాలు చాలా జరిగినాయి. మళ్ళీ తర్వాత రాజారెడ్డి అనేసి రాజా ఫౌండేషన్ డాడీ హోమ్ అంటారు, ఆయనకు కూడా ఇట్లనే కళలో కనిపించడము, దేవుడు యేసు ప్రభు పురిటి బిడ్డలాగా మరియ మాత తీసుకొని పోతుంటే నేను ముందు నడిచి ఖడ్గం పట్టుకొని ఇట్లు ఇవన్నీ కనపడం.